ఏం చేస్తున్నారు?
నేనా సాంబార్ చేస్తున్నా. వెనక్కి వెళ్ళు. హలో అండి, నేను Pratyusha. Welcome back to my channel. ఇక్కడ గిన్నె మాడిపోతుంది. యాక్చువల్లీ నేను ఈరోజు మా అమ్మకి విడివేడి సాంబార్లో విడివేడిగా అన్నం వేసుకుని తినాలని ఉందంట. అందుకని నేను విడివేడిగా సాంబార్ చేస్తున్నాను. నా స్టైల్లో సాంబార్ నేను ఎలా చేస్తానో మీరు చూడండి. ఓకే, చూపించు వాళ్ళకి, చూపించు నేను ఎలా చేస్తాను. ఇప్పుడైతే
అవి ఏటేస్తున్నా చూపించలేదు కదా.
ఇది మాడిపోతుందని వేస్తాను.
సినిమా టెంట్
సినిమాలోనే ఉంది. గిన్నె పెట్టాను కదా, స్టీల్ గిన్నె. కొబ్బరి చూపిస్తాను, చెప్తాను. ఇందులోని నేను ఫస్ట్ పోపు పెడుతున్నానండి. పోపులోకి ఏం కావాలంటే కొంచెం కొబ్బరి, పోపులు అంటే తెలుసు కదా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ప్రజెంట్ అయితే ఇవి వేస్తున్నాను. స్టీల్ గిన్నె కాబట్టి తొందరగా వేగిపోద్ది. నాకు కొబ్బరి అంటే చాలా ఇష్టం. ఎందులోనైనా కొబ్బరి వేస్తాను, ఉన్నప్పుడు వేస్తాను, లేనప్పుడు లేదు, అంతే.
కుండ ఎక్కడ ఇట్టారు?
ఇప్పుడు నేను సాంబార్లో అన్నీ వేసుకోవచ్చు, నేను తినకూడదు కాబట్టి మా అమ్మ క్యారెట్, ఈ బెండకాయ ఇచ్చింది. సో వీటితోనే సరిపెట్టేద్దాం. ఎందులోనైనా దేంతోనైనా సాంబార్ టేస్ట్గా చెయ్యొచ్చు మనసుంటే. ఇంకోండి పోపు మాడిపోతుంది. ఇప్పుడు నేను ఇవి కరివేపాకు వేసాను, టప్ప తిరుగుతుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి, టమాటాస్ వేయకూడదు, టమాటాస్ తర్వాత వేయాలి. వెజిటేబుల్స్ వేసేసుకుందాం. ఇక్కడ కూడా ఇక్కడ తీయాలా, నన్ను తీయాలా?
కనబడదు.
ఇక్కడ ఇది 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 తీయాలా, నన్ను తీయాలా? నా వంట చూసుకో.
వెజిటేబుల్స్ వేగేటప్పుడు మధ్యలో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలండి, మర్చిపోద్దు. ఎందుకంటే పసుపు మంచి టెక్స్చర్ని ఇస్తుంది. అందులోని సాంబార్ అంటే ఇంకా పసుపు కంపల్సరీ ఉండాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం, వెజిటేబుల్స్ పడుతుంది అందుకు. ఇప్పుడు ఈ కొంచెం సేపు వేగనివ్వాలి. పచ్చిదనం పోవాలా, మంచిగా వేగాల. కొంచెం వాటర్ వేసుకుందాం, లేకపోతే మాడిపోతుంది. చూడండి, కొంచెం వాటర్ వేసుకుందాం. ఎగ్జిట్ ఫ్యాన్ కూడా వేసుకోండి మీ ఇంట్లో ఉంటే. ఇదండి ఒకసారి చూపించు. లైట్గా కొత్తిమీర కూడా వేసుకోండి. వెజిటేబుల్ ఎప్పుడైనా మూత పెట్టి వండుకోవాలి, కంపల్సరీగా మూత పెట్టాలి, లేకపోతే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. సో మూత పెట్టి వండండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటో వేద్దాం. ఓకే, ఇందాక గ్యాపింగ్ ఆగండి ఆగండి. ఇదిగోండి, నేను ఆల్రెడీ ఇంత చింతపండు నానపెట్టుకున్నాను. నేను ఎంతో క్వాంటిటీ చెప్పట్లేదు, మీ ఫ్యామిలీ బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఇదిగోండి, ఇంత చింతపండు నేను నానబెట్టాను. రండి, కనపడుతుందా నేను సరే. ఇదిగోండి, వెజిటేబుల్స్ అయితే వేగిపోయాయి. అంటే కొంచెం వేగాయి, హాఫ్ బాయిల్డ్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోని నేను టమాటా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అవి వేసేస్తానే. ఎందుకంటే ఇప్పుడు టైం అయిపోతుంది, మా హస్బెండ్కి 2 o'clockకి డ్యూటీకి వెళ్తారు. అందుకని నేను తొందరగా చేయడానికి తొందరపడుతున్నాను. ఎందుకంటే ఫుడ్ తిని వెళ్తారు కదా, లేకపోతే కొంచెం వెనక్కి వెళ్ళండి. ఫుడ్ తినేసి వెళ్తారు కదా, లేకపోతే చాలా ఆకలి వేస్తుంది మనకి కూడా, అంత హ్యాపీగా ఉండదు.
మూత పెట్టండి, టమాటా మగ్గ. ఇదిగోండి, దీన్ని కొంచెం మరగనివ్వండి. నేను కొంచెం ఉప్పు వేద్దాం అనుకుంటున్నాను. ఓకే,
వేసి.
బాగుందా సాంబారు? వేయకముందే టేస్ట్ వస్తుంది.
సూపర్ సూపర్గా ఉంది.
ఇక్కడ వచ్చేసి ఇవి 4 ఎగ్స్ అండి. ఎగ్స్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఎగ్స్ వండాలంటే ఉల్లిపాయలు లేవు. సాంబార్లో కూడా మేము ఉల్లిపాయలు వేయలేదు, ఉల్లిపాయలు అయిపోయి మార్కెట్ వెళ్ళి తెచ్చుకోవాలి. ఆల్రెడీ నేను ఇది చేస్తాను. ఘాట్లు పెట్టుకోండి ఎగ్కి ఎప్పుడైనా, మీకు తెలిసిన విషయమే, కాకపోతే మర్చిపోతారని మళ్ళీ చెప్తున్నాను. గుడ్డు కళాయికి అంటకుండా ఉండడం కోసం పసుపు వేసుకోవాలి.
ఆయిల్ వాడేస్తున్నావు.
మరి ఏం చేయమంటావు?
ఆడికి ఆయిల్ ఉండద్దా?
రోజు తెచ్చుకోవడమే. ఏదో ఒకటి. ఇదిగోండి, పసుపు వేసాను. కొంచెం మూత పెట్టాలి, మరుగుతుంది. మూత పెట్టుకోండి దాని మీద, ఎందుకంటే కొంచెం మరగాల, పచ్చి వాసన పోవాల.
అది మూత ఎలా పెట్టుకోవాలి?
మొత్తం పెట్టుకుంటే సర్వమని కొనుక్కోవాలి. ఇప్పుడైతే ఎగ్స్ ఫ్రై చేస్తున్నాను నేను. ఎగ్స్ వేస్తున్నాను చూడండి.
బొరబట్టి.
కదా, ఇందులోని నేను లైట్గా ఉప్పు వేద్దాం అనుకుంటున్నాను. లైట్గా జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకోండి. ఇప్పుడు కారం వేసుకోండి లైట్గా. ఇప్పుడు లైట్గా ధనియాల పౌడర్ వేసుకోండి. ఇప్పుడు మా అమ్మ చేసిన కారం మీరు వేసుకోండి.
అదే అదెయ్యి. అయ్యి అన్ని కారాలు ఎందుకు?
టేస్ట్ లైట్గా లైట్గా, ఎందుకంటే ఇందులోనే అన్ని వేసి ఆడించింది మా అమ్మ, అందుకు.
ఇప్పుడు ఇందులోని లైట్ గా కొత్తిమీర అలా జల్లుకోండి.
చూపించి వెయ్యి.
అదే చూపించి అలాగా లైట్ గా గరం మసాలా వేసుకోండి లైట్ గా, ఎందుకంటే కారం ఎక్కువైపోద్దండి, తినలేము. ఇప్పుడు పెప్పర్
పెప్పర్ ఇదే.
పెప్పర్ పౌడర్ వేసుకోండి. లైట్ గా స్ప్రింకిల్ చేసుకోవాలి అంతే, ఎందుకంటే అంత ఎక్కువ కారం ఉంటే మన స్టమక్ అప్సెట్ అవుతుంది ఇంట్లో వాళ్ళ కోసం కాబట్టి. ఈ నూనె కూడా మనం రైస్ లో వేసుకుని కలుపుకోవచ్చు, ఎందుకంటే నేను వేసింది గాను నూనె. మామూలు ఆయిల్ అయితే ఇంత ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, గాను నూనె కాబట్టి మనం రైస్ లో తినేయచ్చు, ప్రాబ్లం లేదు. పక్కన అయితే సాంబారు కొంచెం మరగడం స్టార్ట్ అవుతుంది. ఎగ్స్ కొంచెం మంచిగా వేగితేనే టేస్ట్ గా ఉంటుంది. హెల్త్ పర్పస్ తినాలంటే ఇలా వేపుకుని తినకూడదు. ఎగ్ హాఫ్ బాయిల్ చేసుకుని తినొచ్చు, ఆమ్లెట్ లేకపోతే ఉడకబెట్టుకుని తినొచ్చు. హెల్త్ పర్పస్ అయితే ఇది కరెక్ట్ కాదు. నాకు ప్రశాంతంగా ఉంది. ఆపు ఒకసారి.
ఆపే ఇంకెందుకు? ఎగ్ వేగాల.
ఆపే ఇంకా ఆ వీడియో ఆపు.
గుడ్లు ఫ్రై రెడీ అని చెప్పు.
ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఆపేసానండి. మూత పెట్టొద్దు, మూత పెడితే దాని వాటర్ అంతా దిగిపోద్ది. మూత ఏం పెట్టొద్దు, అలా ఉంచండి. ఇదిగోండి ఇక్కడైతే సాంబార్ రెడీ అయిపోతుంది, మరిగిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు ఏంటంటే రెడీగా మనం ఇదిగోండి ఇక్కడ నేను మాది కందిపప్పు లేదు, అందుకే నేను మసూర్ దాలు ఇలా మెత్తగా ఉడకపెట్టేసాము. చాలా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని మనం అందులో వేసేద్దాం. పసుపు ఉప్పు వేసి మీరు ఉడకపెట్టుకోవాలి పప్పుని ఎప్పుడైనా. తర్వాత పసుపు వేసినా పప్పుకి సెట్ అవ్వదు, అందుకు.
అది వాటర్ వేసి
ఇప్పుడైతే సాంబారు కొంచెం మరగనివ్వాలా. మరిగిన తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకుని ఆపేసుకోవడమే. కొంచెం మరగనివ్వాలా, పచ్చివాసన పోవాలా. ఓకే, మరిగేటప్పుడు సాంబార్ పొడి వేద్దామే. ఇందాక మూత పెడతామే. కొంచెం కొంచెం. సాంబార్ అయితే మరగడం స్టార్ట్ అయింది. ఇందులోని వాసన
గుమ గుమ గుమలాడిపోతుంది సాంబార్.
మా అమ్మ గుమగుమలాడుతుందంట, మరి మీకు వస్తుందా?
ఆ, వస్తుంది.
వస్తుంది, కామెంట్ చేయండి. స్పూన్ లేదన్నారు, ఇందులో ఆల్రెడీ స్పూన్ ఉంది.
ఉన్నది.
స్పూన్ వేరే దానికి వాడు. ఇదిగోండి, ఇప్పుడు సాంబార్ పౌడర్ వేసుకోవాలి కంపల్సరీగా, అప్పుడే మనకి సాంబార్ లుక్.
అయిపోయింది, దించే.
వాసన వస్తుందా? ఇప్పుడు
సూపర్.
మంచిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడే కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ బయటకు వస్తుంది. అయిపోయింది, డెలిషియస్ సాంబార్ రెడీ. మీరు కూడా తింటారా?
అయిపోయినా? ఆ? చూడు, ఏమైనా చెప్తే చెప్పు.
ఆగు. సో ఇప్పుడైతే నా వంట కంప్లీట్ అయిపోయింది. సాంబార్ అయిపోయింది, ఎగ్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మేము మంచిగా కూర్చొని తింటాము. సాంబార్ ఎలాగుందో మీరు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని like, share, comment and subscribe చేయడం మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thank you for watching. Bye bye.